ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే ఈరోజు శుక్రవారం అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ఈరోజు మనం ఒక చిన్న పరిహారం గురించి చెప్పుకోబోదాం. అది పరిహారం అని కూడా కాదు, ఒక స్విచ్ వర్డ్ అండి. మనం మనకు డబ్బుని చేకూర్చేటువంటి ఒక స్విచ్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అసలు స్విచ్ వర్డ్ అంటే ఏంటి అనేది ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు చెప్పున్నాను. కొత్త వాళ్ళ కోసం మరొకసారి చెప్తున్నానండి. స్విచ్ వర్డ్ అంటే మనకు సంస్కృతంలో, తెలుగులో మంత్రాలు, ఆ పరిహారాలు అలాంటివి ఏవైతే ఉంటాయో అలాగే వీళ్ళకి ఇంగ్లీష్ వాళ్ళకి ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ అనేటివి ఆ మంత్రాల్లాగా అన్నమాట. వాళ్ళు చాలా శక్తివంతంగా, మనం ఎంత శ్రీం అనే ఒక బీజాక్షరాన్ని ఎంత శక్తివంతంగా మనం భావిస్తామో వాళ్ళు కూడా ఇలా ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఇలాంటి స్విచ్ వర్డ్స్ని మంత్రాల్లా భావించి వాళ్ళు ధన ఆదాయం కోసం వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళకు ఏదైతే పరిష్కారం కావాలనుకుంటుంటారో వాటి కోసం ఈ స్విచ్ వర్డ్స్ అనేటివి ఉపయోగిస్తారనమాట. అలాంటి శక్తివంతమైన ఈ స్విచ్ వర్డ్ని మనం ఈరోజు డబ్బు, మనకు కావలసిన డబ్బు అనేది చేకూరేదానికి ఈ స్విచ్ వర్డ్ అనేది మనం ఉపయోగించి మనం మనకు మనం చేసే పనిలో మనకు అదృష్టాన్ని కలిగే విధంగా మనం ఈరోజు ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోబోతున్నాం. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ ఎప్పుడు ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మనం ఏదైనా సరే ఒకటి నమ్మకంగా, అది స్విచ్ వర్డ్ అవ్వచ్చు, బీజమంత్రం అవ్వచ్చు, ఏంజల్స్ నెంబర్ అయినా సరే, మనం జరగాలి జరగాలి అని చెప్పి పాజిటివ్గా మనకు జరుగుతుంది, ఇది అవుతుంది, ఈ పని అనేది మాకు సక్సెస్ అవుతుంది, నాకు ఉద్యోగం వస్తుంది, ఈ డబ్బు అనేది ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గర నుంచి ఈ రోజు అనేది నాకు డబ్బు వస్తుంది, అలా మనం అనుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మనకు అది పాజిటివ్గానే, మనకు పంచభూతాలు అంటారు కదా, వాళ్ళు తదాస్తు అంటారన్నమాట. అలాగే యూనివర్స్ నుంచి మనం ఏదైనా సరే పాజిటివ్గా మనం థింక్ ఆలోచించేయాలి. ఏదైనా మనం జరుగుతుంది, జరగాలి, జరిగే తీరుతుంది అని గట్టి సంకల్పంతో మనం చెప్పుకున్నప్పుడు అది ఆ విషయం ఎంత పెద్దదైనా సరే మనకు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్ను కూడా ఈ ఒక మూడు వర్డ్స్ అన్నమాట. ఈ మూడు వర్డ్స్ మనం పదే పదే చెప్పుకుంటూ ఉన్నట్లయితే మనకు రావాల్సిన డబ్బు అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అంటే మనం ఏ పని చేయకుండా డబ్బు వస్తుందా అంటే అలా కాదండి. మనం చేసే పనికి అదృష్టం కూడా కలిస్తేనే కదా మనకు డబ్బు అనేది మంచిగా ఎక్కువగా మనం కోరుకున్నంతగా వస్తుంది. కాబట్టి మనం చేస్తూ ఒక రూపాయి కూడా మనకు మిగలట్లేదు, ఎంత పని చేస్తున్నా కానీ కష్టం తప్పితే కానీ సంపాదన అనేది రావట్లేదు అనుకున్న వాళ్ళు మీరు ఇలాంటి ఈ చిన్న చిన్న స్విచ్ వర్డ్స్ అనేటివి మీరు ఉపయోగించి ఇలా చెప్పుకుంటూ అప్పుడప్పుడు అండి, మీకు అదే పనిగా చెప్పుకోమనట్లేదు, మీరు ఏదైనా ఖాళీ టైంలో ఉన్నప్పుడు ఇలా ఫోన్ తీసినప్పుడు ఒకసారి మీరు అలా చూసి దాన్నే ఒక ఒక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ మీ టైం మీకు ఎంత టైం అనుకోవాలనిపిస్తే అంత టైం అనేది అలా అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మీరు అనుకున్నంత డబ్బు మీకు ఎక్కడి నుంచి రావాలి అనుకుంటున్నారో అక్కడి నుంచి తప్పకుండా మీకు వచ్చి చేరుతుంది. ఈరోజే చెప్పుకోవాలంటే ఈరోజు శుక్రవారం, శుక్రహోర టైం అనేది ఎనిమిది నుంచి తొమ్మిది దాకా ఉంటుందండి. ఈ గంట సమయంలో మీరు చెప్పుకోవచ్చు. లేదండి మాకు ఆ టైం అనేది కుదరదు అనుకుంటే రాత్రి పన్నెండు వరకు కూడా చెప్పుకోవచ్చు. లేదు అంటే రేపు తర్వాత రోజు మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చెప్పుకోవచ్చు. కానీ శుక్రహోర టైం అనేది చాలా శక్తివంతమైన టైం కాబట్టి ఆ టైంలో వీలైతే ఆ టైంలో చెప్పుకోండి, అంతేకాని అదే టైంలో చెప్పుకోవాలి తర్వాత చెప్పుకోకూడదు అనేది ఏమీ లేదు. శుక్రహోర టైంలో మనం చెప్పుకున్నట్లయితే మనకు కలిగే ఫలితం అనేది పది రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత మీరు నిద్రపోయే లోపల పన్నెండు గంటల లోపలైనా చెప్పుకోవచ్చు. తెల్లవారి మీరు రేపు చెప్పుకోవచ్చు. మీకు వీలు పడ్డప్పుడల్లా చెప్పుకోండి ఫ్రెండ్స్. అది ఆడుతూ పాడుతూ తమాషాగా, ఎలాంటి నియమాలు నిబంధనలు పూజ మంత్రం ఏమీ లేవండి. ఆ వర్డ్ అనేది మీరు ఎప్పుడైనా సరే మీ నోటెడ్ అయిపోయిందంటే మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఏదన్నా సాంగ్ పాడుకుంటూ అలా ఉంటారు. అలా కాకుండా ఈ ఈ త్రీ వర్డ్స్ అనేటివి మీరు అలా చెప్పుకుంటూ ఉండండి. అదృష్టం అనేది మీకు ఏ పక్క నుంచి అయినా రావచ్చండి. తుఫాను వేగంతో మీకు డబ్బు అనేది అందుతుంది. ఇలాంటివన్నీ కూడా మనము ఏదైనా ఒక నమ్మకంతోనే చేయాలండి. ఎవరో చెప్పారు మనం చేద్దామా వద్దా అనే నమ్మకంతో, అపనమ్మకంతో కాకుండా మనకు జరుగుతుంది, దీనికోసం మీరైతే ఏమీ ఖర్చు చేయట్లేదు, డబ్బు అనేది ఖర్చు చేయట్లేదు. ఒక రెండు నిమిషాల టైం అనేది వెచ్చిస్తుంటారు. ఆ టైం అనేది మనం ఫోన్ చూసుకుంటూ ఉంటాం, అలా ఏదో ఒక మాటలు అనేది మాట్లాడుకుంటాం. అలాంటి టైంలో ఇలాంటి వర్డ్స్ అనేటివి మనం అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటే మనకు లక్ అనేది ఆటోమేటిక్గా కలుగుతుందన్నమాట. రాత్రిళ్ళు పడుకొని నిద్రపోయేటప్పుడు కానీ ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి టైంలో ఉదయాన్నే లేచిన టైంలో మీరు మధ్యాహ్నం ఏదైనా పని లంచ్ టైంకి వచ్చినప్పుడు అలా ఖాళీగా ఉన్నప్పుడు అలా ఏ టైంలోనైనా సరదాగా ఆడుతూ పాడుతూ అలా అనుకోండి ఫ్రెండ్స్. మీ జీవితంలో జరిగే అద్భుత మార్పులు అనేటివి మీరే చూస్తారు. కాబట్టి తప్పకుండా ఈ వర్డ్ని ఒకసారి చెప్పుకొని చూడండి. మీకే ఒక లాభం, ఒక మంచి అనేది కలిగినప్పుడు మళ్ళీ మళ్ళీ మీరే చెప్పుకుంటారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. జై వారాహి మాత.